అందరికీ జై భీమ్. ఈరోజు RDT సమస్య గురించి FCRA వెంటనే విడుదల చేయాలని చెప్పి భారతీయ భీమసేన కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తూనే ఉంది. ఎందుకంటే ఈ నెల 13వ తారీఖున అమర నిరాహార దీక్ష చేపడుతున్నాం మన అనంతపురం జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ ముందర. ఎందుకంటే ఈ ఫేక్ న్యూస్లు ఎంతో మంది కూడా సోషల్ మీడియాల ప్రకారంగా చెప్తూనే ఉన్నారు. అంటే అధికారపూర్వకంగా ఇంకా చేయలేదు. అధికారపూర్వకంగా ఒక మంచు ప్రసారికి ఒక రాష్ట్ర ప్రభుత్వాలు కానీ వాళ్ళు మన ఒక లెటర్ రూపంలో అతనికి మంచు ప్రసారికి ఈ రెన్యువల్ అయిపోయినాయని చెప్పి అందించిన తర్వాత మనం అమ్మరాలు సంబరాలు బాగా చేసుకొని విధానంగా చేసుకోవాలి. కానీ ఊటినే ఇంకా మనకి ఇంకా వాళ్ళకి ఇంకా అధికారపూర్వకంగా చెప్పలేని పక్షంలోనే మనము అయిపోయినాయి, రెన్యువల్ అయిపోయింది అని చెప్పేయడము అది చాలా దుర్మార్గము, మనంతకి మనమే చెప్పుకోవడము, ఇలాంటివి వద్దు. అది అధికారపూర్వకంగా అయిపోయిన తర్వాత మనము రెన్యువల్ అయ్యేటప్పుడు సంబరాలు చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వము దీన్ని అదే పనిగా ఉద్దేశ ప్రకారంగా ఈ రెన్యువల్ చేయకోకుండా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇవి ఐకమత్యంతో వాళ్ళు కలుసుకొని అట్టడుగుకి అనగదొక్కాలని ఉద్దేశ ప్రకారంగా చేసుకొని ఇప్పుడు మళ్ళా వాళ్ళు రెన్యువల్ చేస్తున్నారని చెప్పి ఈ ఓట్ల కోసము వాళ్ళు ఎన్నెన్నో సమస్యలు మాట్లాడుకొని ఈ రెన్యువల్ చేస్తున్నామని చెప్పి ఈ బూటకాలు చెప్పుకున్నట్ల తెలియజేస్తున్నారు. అదే కాకుండా ఈ తక్షణమే కూటమి ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వము బీజేపీ కానీ FCRA చేయలేని పక్షంలో భారతీయ భీమసేన పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా కూడా తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఇక్కడ జరిగబోయే కార్యక్రమానికి కూడా మన ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఐకమత్యం తెలుసుకొని ప్రతి ఒక్కరూ ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళనగా చేపడతాము FCRA చేయలేని పక్షంలో. జై భీమ్, జై భారత్.